హాయ్ ఫ్రెండ్స్, హలో, నా పేరు శివారెడ్డి, yuvaraithu ఛానల్కి స్వాగతం. ఈరోజు మా తోటలో చిన్న టమాటా మొక్క వేస్తున్నానండి. వేస్తే ఈరోజు చూడండి ఎలా ఉన్నాయో కాయలు, చూడండి ఎలా ఉన్నాయో. దాదాపు ఈ చెట్టుకు వచ్చేసి రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై కాయలుగా కాసాయండి. చాలా చూడండి ఎలా బాగున్నాయో, చాలా క్యూట్గా ఉన్నాయి చూడండి. ఈ ఈ seeds దేశవాళీ seeds అండి. చాలా చాలా బాగుంటాయి. ఒక్కొక్క చెట్టుకు వచ్చి దాదాపు రెండు వందల నుంచి మూడు వందల కాయల మధ్య కాస్తాయి. కానీ చూడండి ఎలా ఉన్నాయో, గుత్తులు గుత్తులుగా కూడా కాసాయి. ఒక్కొక్క గుత్తుకు వచ్చేసి ఆరు నుంచి ఏడు కాయలుగా కూడా కాసాయండి. అది చాలా బాగున్నాయి. అది ఇది మనం ఏంటంటే ఇంట్లో కానీ పెరట్లో కానీ ఇలా వేసుకొని ఇలా పన్ చెట్లు వేసుకున్న తర్వాత ఏంటంటే ఒక చెట్టు తాళ్ళు కొం పందిలాగా చేసుకుంటే ఇంకా మరిన్ని కాయలు కాసే అవకాశం కూడా ఉంటుంది. చూడండి ఎలా ఉన్నది చూడండి. ఓ ఈ ఈ గుత్తుకు వచ్చేసి దాదాపు ఎనిమిది కాయల నుంచి పది కాయలు చాలా ఉంది. దాదాపు వచ్చేసి నాకు తెలిసేది ఒక పదిహేను కేజీలుగా కావచ్చు అనుకుంటున్నాను ఈ కాయలు చూస్తే. ఇది చూడండి, ఈ నాలుగు కాయలు, ఇగో ఐదు కాయలు, ఆరు, ఏడు కాయలు, పది కాయలు గుత్తులు చాలా ఉన్నాయండి. ఇది చాలా చాలా బాగున్నాయి. ఇది చూస్తే చూడండి ఎలా ఉందో. దాదాపు వచ్చేసి దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల కాయలుగా కాసాయండి. ఇది టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. ఇది చూడండి ఎలా ఉన్నాయో చూడండి ఒకసారి చూస్తే మొత్తం చూడండి. ఇగో కింద అడుగు కల్లా మొత్తం దాదాపు మొత్తం ప్రతి ఒక్క కొమ్మకి కొమ్మ కొమ్మకి కూడా కాయలు చూడండి ఎలా వచ్చాయో చూడండి ఎలా ఉన్నాయో. బాగుంది. సైజు కూడా పెద్ద సైజు వచ్చింది దాదాపు. ఇది మొత్తం ప్రతి ఒక్క కాయ కూడా వచ్చేసి చాలా బాగుంది. చాలా పెద్ద సైజు వచ్చిందండి. చిన్న కాయలు కూడా చూస్తున్నా కూడా ఈరోజు కూడా చూసాను, చాలా పెద్ద పెద్ద సైజు వచ్చాయండి. ఇది చూడండి ఎలా ఉన్నాయో. దేశవాళీ seeds అండి ఇది వచ్చేసి. చూడండి ఎలా ఉందో మొత్తం చూడండి. ఇది వచ్చి ఓన్లీ ఒకే ఒక విత్తనం వేసండి, ఒక్క చెట్టే. ఒక చెట్టుకే వచ్చేసి దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల కాయలండి. ఇది చూడండి ఎలా ఉన్నాయో కాయలు చూడండి, బాగున్నాయి. చాలా టేస్ట్ అండి, చాలా టేస్ట్ బాగున్నాయండి. ఇది చూడండి ఎలా ఉన్నాయో. ఇగో ఈ కొమ్మ చూడండి ఎలా ఉందో కాయ, పెద్ద సైజ్ అండి దాదాపు. ఇదిగో ఇదేంటంటే వీటికి ఎటువంటి మందు కొట్టలేదండి, ఏం లేదు. ఓన్లీ వచ్చేసి మాకు గేదెల ఎరువు ఉందండి, గేదెల ఎరువు వేసి పెంచానండి వీటికి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో దీనికి చూడండి.